మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం. సో
ప్రపంచం అంతా ధనం చుట్టూ తిరుగుతోంది.
ఎస్,
ధనమేరా అన్నిటికీ మూలం అయిపోయింది. ఈ law of attraction నుండి ధనాన్ని ఎలా ఆకర్షించాలి?
అంటే ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే పురాణాల గురించో భక్తి మార్గం గురించి మాట్లాడేటప్పుడు ధనానికి ఇంపార్టెన్స్ ఎందుకు అని మాట్లాడతాం, అంతే కదా.
అవును.
కానీ law of attraction నీకు ఏది కావాలంటే అది తీసుకో అంటుంది కదా.
అవును.
నీకు విశ్వం నుంచి నీకు ఏది కావాలో దాన్ని పొందే శక్తి నీకే ఉంది అని చెప్తుంది. కాబట్టి ధనమైతే ఏంటి, ఇంకేమైతే ఏంటి, ఏదైనా కూడా మనం పొందే సమర్థత అదంతా కూడా మన యొక్క సబ్కాన్షియస్ మైండ్కి ఉంది అని గ్రహించండి ఫస్ట్.
ఏదైనా
ఓకే, నేను ఈ ఎపిసోడ్లో ధనానికి సంబంధించిన నాలుగు టెక్నిక్స్ చెప్తా. ఓకే, ధనాన్ని పొందే రూపంలో affirmations, అలాగే గ్రబవాయ్ నెంబర్స్ మనం మాట్లాడుకున్నాం కదా law of attraction లో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ వైటల్ రోల్ ప్లే చేస్తాయని చెప్పి.
అవును.
అలాగే స్విచ్ వర్డ్ అంటే ఒక సిచ్యువేషన్కి సంబంధించి, ఒక కోరికకి సంబంధించి దానికి సంబంధించిన affirmation, Grabovoi number and switch word everything మీకు ఒకే ఎపిసోడ్లో చెప్పే ప్రయత్నం చేస్తాను. అప్పుడేమవుతుందంటే మీకు సాధన చాలా ఈజీ అవుతుంది. ఓకే, మరి అన్నిటికన్నా ఇంపార్టెంట్ అయింది కలియుగంలో ధనం. ఓకే, ధనం ఒకటే కాదు, నేను చెప్పే ఈ యొక్క అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఈ యొక్క సాధనలో ధనంతో పాటు మన యొక్క రిలేషన్స్ కూడా ఓకే చాలా అద్భుతంగా ఎందుకు అని కూడా చాలా క్లియర్గా చెప్తా. దీంట్లో ఫస్ట్ మనం చెప్పేది ఏంటంటే అరచేతిలో బొటన వేలు కింద ఉండే స్థానం, అంటే ఈ బొటన వేలు శుక్రుడు అంటాము. బొటన వేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానము అంటాం దీన్ని. ఓకే, అంటే ఇది పామిస్ట్రీ. ఈ శుక్రస్థానంలో వన్ ఫైవ్ అనే నెంబర్స్ని గ్రీన్ కలర్ పెన్తో రాసుకోమంటున్నాం. గ్రీన్ కలర్ పెన్కి ఏం స్పెషల్ ఏం లేదు, ఒకటే గుర్తుపెట్టుకోండి. అంటే గ్రీన్ అంటే ఆకర్షణ చేస్తున్నాము, రెడ్ అంటే వద్దు అని చెప్తున్నాం, అంతే కదా.
అవును.
దానికోసమే అంటే ఊరికే ట్రోల్ చేస్తారు మళ్ళీ తర్వాత ఓ టకటక అంటే అమ్మ దయ వల్ల నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా చాలా అద్భుతంగా వైరల్ అయినాయి. చాలామంది చేసిన వీడియోస్ అంటే ట్రోల్ కూడా అయినాయి. దీన్ని దీనికి వెనకాల ఉన్న సైన్స్ని వివరించకపోతే ట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, చాలా క్లియర్గా చెప్తాను, నేను అద్భుతమైన సైన్స్ గుర్తుపెట్టుకోండి. ఇది మనం హస్త సాముద్రికం పామిస్ట్రీ తీసుకున్నాం. పామిస్ట్రీలో వన్ ఫైవ్ అనే న్యూమరాలజీ లెటర్స్ తీసుకున్నాం.
ఫైవ్.
ఒకటి అంటే సూర్యుడు, ఐదు అంటే బుధుడు, బుధ ఆదిత్య యోగం. One plus five equal to six, six అంటే శుక్రుడు, శుక్రస్థానాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. ఓకే, అంటే ఫైవ్ వన్ ఫైవ్ రాగానే యాక్టివేట్ అయిపోద్దా? నో నాన్న, అది ఏం కాదు. అలా అయిపోతే అందరూ రాసుకుంటారు. వన్ ఫైవ్ వన్ మనం ఈ అరచేయి చూసినప్పుడల్లా మన యొక్క అఫర్మేషన్ మన మైండ్లో చెప్పుకోవాలి. ఇప్పుడు మీ యొక్క అఫర్మేషన్ ఒక థర్టీ ల్యాక్స్ సంపాదన అంటే మీకు ఇమీడియట్గా కావాలి అని ఉందనుకుందాం. ఓకే, నాకు కావలసిన ముప్పై లక్షలు సులభంగా వచ్చి మేము కుటుంబం అంతా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము అనే ఒక అఫర్మేషన్ని ఈ పదిహేను నెంబర్ చూసినప్పుడల్లా మీ మైండ్లోకి రావాలి. ఓకే, అంటే పాజిటివ్ అంటే ప్రజెంట్ టెన్స్లో మాత్రమే జరిగినట్లుగా, జరుగుతూ ఉన్నట్లుగా మాత్రమే భావించాలి. ఈ యొక్క సబ్జెక్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం అది. ఓకే, నెక్స్ట్ ఇది చిరిగిపోద్ది, మళ్ళీ రాసుకోవాలి. రాసుకున్నప్పుడల్లా మన యొక్క అఫర్మేషన్ రావాలి. మళ్ళీ జరిగిపోద్ది, మళ్ళీ రాసుకోవాలి, మళ్ళీ మళ్ళీ అఫర్మేషన్ రావాలి. ఇది ఒక టెక్నిక్. ఓకే, అంటే అఫర్మేషన్ టెక్నిక్. అలాగే ఈ అఫర్మేషన్ టెక్నిక్ ఇంకొక ఇంకొక పాయింట్ కూడా చెప్తా. ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్తో ఒక రౌండ్ స్టిక్కర్ తీసుకోండి. వన్ ఫైవ్ అనే గ్రీన్ లెటర్స్ని దాని మీద మన రేడియం స్టిక్కర్లు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు దొరికిపోతాయి. ఆ ఫిఫ్టీన్ అనే స్టిక్కర్ని మీరు ఇంట్లో ఎక్కడైతే డబ్బు పెడుతున్నారో, ఓకే, ఎక్కడైతే డబ్బు పెడుతున్నారో ఆ బీరువా అయితే బీరువా, లేదు ఒక సంథింగ్ ఒక అల్మెరా లాగా ఉంది అల్మెరాకి, లేదు సార్ నేను ఈ బాక్స్లో పెడతా, ఆ బాక్స్కి పెట్టు. లేదు సార్ పోపుల డబ్బాలు పెడతా, ఆ పోపుల డబ్బా పెట్టు. దాన్ని చూసినప్పుడల్లా నీ అఫర్మేషన్ నీకు మైండ్లో యాక్టివేట్ అవ్వాలి. అంటే నీ యొక్క subconsciousmind చెప్తూ ఉండాలి, ఎస్ we are happy, మాకు ఈ డబ్బులు వచ్చినాయి వచ్చినాయి అని అని నువ్వు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ దాన్ని సబ్ కాన్షియస్ మైండ్కి అందిస్తూ ఉండాలి. గురుగారు ఈ రోజుల్లో డబ్బులు ఎక్కడ పెడుతున్నాం గురుగారు, అంత మొబైలే కదా, మొబైలే కదా అంటే మొబైల్ మీద అంటించు ఫిఫ్టీన్ స్టిక్కర్, మొబైల్ మీద అంటించేసేయి. మొబైల్ మీద అంటిస్తే నీ మొబైల్ నెంబరు న్యూమరాలజీ ప్రకారం బాగోలేదని భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, అలా కూడా ఈ యొక్క శాస్త్రాన్ని ఉపయోగించుకోవచ్చు. మరి అలాగే దీన్ని మన గ్రభవాయి నెంబర్స్లోకి వచ్చేప్పటికి మనకి మనీ మ్యాగ్నెట్గా, ఓకే, మనకి ఒక హ్యూజ్ మనీ రావడానికి మనకి అద్భుతమైన గ్రభవాయి నెంబర్లు చెప్పబడినాయి. ఒకటి ఒక్కొక్క సిచ్యువేషన్కి ఒక్కొక్క గ్రభవాయి నెంబర్ చెప్పబడింది. మనీ అనే కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం మన జీవితంలో జరిగే ప్రతిదానికి, మన విద్యలో, ఓకే, మన అంటే ఎగ్జామ్ పాస్ అవ్వాలన్నా, ఎగ్జామ్లో ర్యాంకులు రావాలన్నా, ఒక మనిషితో సత్సంబంధం ఉండాలన్నా, ఒక మనిషితో లవ్ ఉండాలన్నా, ఒక మనిషి నుంచి విడిపోవాలన్నా అన్ని గ్రభవాయి నెంబర్స్ మనకు ఉంటాయి. ఓకే, అంటే రైతుకి తన యొక్క పంటను రక్షించుకోవడానికి కూడా అద్భుతమైన గ్రభవాయి నెంబర్స్ అన్నీ మనం ఒక ఎపిసోడ్ బై ఎపిసోడ్ చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. మరి ఇప్పుడు డబ్బు గురించి మాట్లాడుకుంటున్నాం. ఓకే, డబ్బును ఆకర్షించే అద్భుతమైన గ్రభవాయి number five two zero seven four one seven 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 eight. Okay, దీన్ని కొంతమంది తప్పుగా ఉచ్చరిస్తారు, five two zero seven four one triple seven eight అంటారు. త్రిబుల్ సెవెన్ అనేది రాకూడదు. అంటే ఎప్పుడైతే మనం బీజాక్షర మంత్రం ఎలా ఉందో అలాగే చదవాలంటాం కదా, ఉచ్చారణ దోషం రావద్దంటాం కదా, అట్లాగే five two zero seven four one seven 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 eight okay, ఈ నెంబర్ ఇలాగే మనం రిపీటెడ్గా మనం చాంట్ చేయటం.
అవును.
అంటే దీనికి రోజు మీరు మహా అయితే ఒక ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పెట్టుకోండి. ఎందుకంటే నేను ఒక గ్రబాయ్ నెంబర్ చెప్తా, ఒక స్విచ్ వర్డ్ ఇస్తా మీకు, అదొక పది నిమిషాలు, ఇది పది నిమిషాలు మీరు ప్రశాంతమైన టైం తీసుకోండి. అది ఉదయమా సాయంత్రమా అనేది వదిలేసేయండి. బ్రహ్మ ముహూర్తం గురించి మళ్ళీ తలలు బీక్కోబాకండి, జుట్లు బీక్కోబాకండి. ఒక ఆయన మూడున్నర అంటాడు, ఒక ఆయన నాలుగున్నర అంటాడు, ఒక ఆయన ఐదున్నర అంటాడు. ఈ గోలంతా ఏంది స్వామి మాకు అని చెప్పి కొంతమంది మూడున్నర లేచేస్తారు, కొంతమంది నాలుగున్నర లేచేస్తారు. సరే, ఇవన్నీ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఒకటి నేను బ్రహ్మ ముహూర్తాన్ని గురించి కూడా ఒకటి చెప్తాను. శాస్త్రాల్లో ప్రామాణికంగా ఎక్కువ చోట్ల మనకి వివరించబడింది ఏంటి అంటే సూర్యోదయానికి రెండు గడియల ముందు బ్రహ్మ ముహూర్తం అని చెప్పబడింది. అంటే సూర్యోదయం మనకి ఈరోజు అంటే మనకి జనరల్గా సమ్మర్లో మనకి ఎప్పుడు అవుద్ది, చాలా ఎర్లీగా అయిపోద్ది, ఫైవ్ థర్టీకి అయిపోద్ది.
ఎర్లీగా అయిపోతుంది. అవును. అవును.
ఓకే, అంటే ఫైవ్ థర్టీ నుంచి రెండు గడియల ముందు అంటే ఫార్టీ ఎయిట్ మినిట్స్, గడియ అంటే ఇరవై నాలుగు నిమిషాలు, రెండు గడియలు అంటే నలభై ఎనిమిది నిమిషాలు. అంటే ఆ నలభై ఎనిమిది నిమిషాలు కూడా బ్రహ్మ ముహూర్త కాలం అంటాం. ఆ నలభై ఎనిమిది నిమిషాలు చాలా అద్భుతంగా ఉపయోగించుకోవాలి మన ఇలాంటి సాధనలకి. ఓకే, అంటే మరి మరి ఫైవ్ థర్టీకి నీకు సూర్యోదయం అయిపోతుందంటే నువ్వు ఎప్పుడు లేవాలి? ఫోర్కే లేచి ఫోర్ థర్టీ వరకు రెడీ అయిపోయి ఫోర్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేయాలి కదా ఈ యొక్క సాధన అనేది.
ఫోర్కి
ఈ యొక్క ఫార్టీ ఎయిట్ మినిట్స్ని అద్భుతంగా ఉపయోగించుకోవడం.
చెయ్యాలి.
అలాగే ఇప్పుడు మీకు వింటర్ వచ్చింది, వింటర్ వచ్చినప్పుడు ఆరున్నర వరకు కూడా ఒకసారి సూర్యోదయం, దాని ప్రకారమే ఫార్టీ ఎయిట్ మినిట్స్ లెక్క పెట్టుకోండి. ఓకే, ప్రదోషకాలము, ఓకే, అలాగే బ్రహ్మ ముహూర్త కాలం అన్నీ కూడా సూర్యోదయము సూర్యాస్తమయాన్ని బట్టే ఉంటాయి అని గ్రహించండి. చాలామంది చాలా రకాలుగా చెప్పారు, బట్ ఎవరి ఎవరి వాదన వాళ్ళది. ఎక్కువ చోట ప్రస్ ప్రస్తావించింది మన పురాణాల్లో కానీ గ్రంథాల్లో కానీ ఎక్కువ చోట ప్రస్తావించింది ఇది కాబట్టి నేను ఇదే ప్రామాణికం అని చెప్తాను నేను. అలాగే మరి switch word find count divine, find count divine, find count divine.
Find count divine.
దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీరు చాంటింగ్ చేయండి. ఓకే, ఈ చాంటింగ్ చేసేటప్పుడు మీకు గ్రబా నెంబర్ కానీ స్విచ్ వర్డ్ కానీ మీరు మీరు చాంటింగ్ చేసేటప్పుడు మీరు ఆ visualization పార్ట్ కూడా పర్ఫెక్ట్గా చేయండి. visualization అంటే ఏం లేదు, మనం ఆ డబ్బుని మనం మనకు వస్తున్నట్లుగా మనం దాన్ని మనం ఖర్చు పెడుతున్నట్లుగానో లేకపోతే దాని నుంచి మనం చాలా హ్యాపీ హ్యాపీ అని అంటే మన ఆనందంగా మనం సంతోషంగా మన ఫ్యామిలీతో గడుపుతున్నట్లుగాను ఇవన్నీ కూడా మీరు విజువలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరైతే ఇప్పుడు ఈ దీనికి సంబంధించిన అంటే నేను ఇప్పుడు మీకు ఎన్ని ఎన్ని రకాలు చెప్పాను అంటే నెంబర్స్లో ఉన్న ప్రాముఖ్యంగా ఉన్న ఫిఫ్టీన్ అనే నెంబర్ యొక్క గొప్పతనం చెప్పా.
ఫిఫ్టీన్.
ఓకే, ఈ గొప్పతనాన్ని బట్టి మనం అఫర్మేషన్ చెప్పా. అఫర్మేషన్ తర్వాత మీకు గ్రబోయ్ నెంబర్ చెప్పాను, తర్వాత స్విచ్ వర్డ్ చెప్పాను. అంటే ఆల్మోస్ట్ మనం law of attraction లో ప్రతి దానికి కూడా ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ మూడు లేని అంటే ఇప్పుడు ఎక్కడైనా నెంబర్ అనేది లేనప్పుడు మనం ఏంటంటే గ్రబోయ్ నెంబర్ అండ్ స్విచ్ వర్డ్ చాలా ఇంపార్టెంట్గా చెప్తాం. అంటే ఇక్కడ మనం డబ్బు గురించి మాట్లాడుకున్నప్పుడు ఈ మూడింటిని మనం ఎవ్రీడే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కన్నా మనం సాధన చేయగలిగితే, చాలామంది రకరకాలుగా అనుకుంటారు అంటే affirmations రాయాలి, ఒక రోజుకి ఇన్నిసార్లు రాయాలి, ఆ టెక్నిక్స్ అన్నీ ఉన్నాయి. ఓకే, టెక్నిక్స్ రకరకాల టెక్నిక్స్ ఉన్నాయి. త్రిబుల్ సెవెన్ మెథడ్ అని, త్రీ సిక్స్ నైన్ మెథడ్ అని రకరకాల మెథడ్స్ ఉన్నాయి. బట్ ప్రామాణికంగా ఏంటంటే రాయటం అనే దానికన్నా కూడా నేను చెప్పేది ఏంటంటే రాయటం గురించి కూడా మీకు చెప్తా ఓకే ఇంకొక ఎపిసోడ్లో. బట్ దానికన్నా కూడా మీరు విజువలైజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా మన యొక్క మైండ్ పవర్ని మనం యాక్టివేట్ చేయడం, దానికి మన యొక్క సబ్కాన్షియస్ మైండ్కి పర్ఫెక్ట్గా సంకేతాలు ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అని చెప్తాను నేను.
చాలా చక్కగా అంటే visualization ద్వారా మనం హ్యాపీగా ఉంటున్నాం అన్నది కూడా బాగుంది గురువుగారు. నమస్కారం.
నమస్తే. హరి ఓం.